అది డి అది డిలీట్ చేయి.
అది ఇక్కడికి వెళ్దు వీడియో, చాలా దూరం వెళ్ద్ది. ఇప్పుడు అది
అది ఇప్పుడు గమ్మేసి ఊడవనా?
ఊడతాయి, కాకపోతే నీళ్ళు లీక్ అవ్వకుండా, ఊడకుండా ఉంటా కాదు, వాటర్ లీక్ అవ్వకుండా.
అదేలే, వాటర్ లీక్ అవ్వకుండా ఎత్తగా.
పోతే మార్చుకోవటమే.
నువ్వు ఏ గమ్ము వేసినా ఊడకుండా ఉండదు, ఊడద్ది. కాకపోతే గమ్ము టైం అయిపోయి కూడద్ది, ఎప్పుడు పడితే అప్పుడు ఊడదు అది.
మరలే కాబట్టి
అదేలే.
మరలే కాబట్టి మళ్ళీ అడాప్టర్ పోతే అడాప్టర్ పైన అది పోతే అది మార్చుకోవటమే.
ఇప్పుడు టబలాన్ టైప్ వేస్తున్నాం కదా, నువ్వు మళ్ళీ పోయినప్పుడు కూడా ఫ్రీగా వచ్చేస్తాయి, లేకపోతే మరలో పోతాయి, రాదు సరిగ్గా.
తినే
అందుకని ఈ మధ్యలో అడాప్టర్లు వేయటం.
తినేసి మర తినేసి రాదు.
ఇప్పుడు అది వేసి అది ఏంటి, అది రబ్బర్ వేసారు దాంట్లో టేప్ అది.
టప్లాన్ టేపు అంటే మెత్తగా మధ్యలో గాళ్ళు ఉంటాయి కదా, ఆ గాళ్ళు గట్టి పడతాయి.
మళ్ళీ కొట్టుడికి గాళ్ళు అరిగిపోయి రుబ్బకోకుండా
అదేలేండి.
నీకు ఇది వేయటం వల్ల ఎప్పుడన్నా ఊడిపోయినా ఇక్కడి నుంచి ఇదే ఊడదు, కానీ ఇది ఊడదే. ఈ ఎన్నాళ్ళు ఉన్నాయి కదా, అది ఊడదు.
డమ్మి వెళ్ళిపోతున్నాడు బండి. అయ్యో అయ్యో, ఈ రోడ్డు పోసి మరీ దూరం ఎరకెళ్ళిపోతున్నారు పర్రని. కర్రలు వదిలేయాలండి, మామూలు నిలబెడతానండి.
పడకుండా నిలబెట్టాలి వదిలేసి.
కొంచెం పలుగెట్టి అలుగెట్టి రెండు పోట్లు వేసి అలుగుతోటి రెండు పోట్లు తీసి దాంట్లో నుంచోబెట్టి గట్టిగా మళ్ళీ ఆ మట్టి మొదలు తాగుతుంది. కర్రదే బలం. పైపు తిరక్కోకుండా ఉండాలి, అలా ఈ ఇటు ఇటు తలకాయలు ఊగిపోకుండా ఉండాలి.
నువ్వు కింద కర్ర గట్టిగా కడితే ఎటు ఊపుతుంది గట్ట ఉండదు. కర్ర గట్టి కట్టకపోతే ఊపిద్ది, ఆ ఊపినప్పుడు పైపు పైపు ఇరిగిపోద్ది.
పైపు ఈ నిలబెట్టి అది ఆ పిట్ కాడ చిట్లు పోతాం, లేకపోతే నిలబెట్టిన కాడ ఇక్కడికి ఇలాగ ఇలాగ పెట్టి ఇలా పడిపోతే ఇక్కడ తిరిగిపోతాం.
ఇప్పుడు అదైతే జగన్ గారు అయితే నాకు తెలిసి మూడు వాళ్ళకి వెళ్ళిపోతాయి నీళ్ళు. కాకపోతే ప పది నిమిషాలు
రెండున్నర వాటర్ ఫుల్గా పోతే మొత్తం తిరిగేస్తాయి,
అదైతే రెండున్నర ఫుల్గా పోద్ది. అది ఇది రెండున్నర పోయింది కానీ రెండున్నర అంగుళన్నర లోపు పోద్ది అన్న అది.
మొత్తం తిరిగేస్తాయి. రెండున్నర వాటర్ ఫుల్గా,
ఈ మోటారు బెజ్జం పడి కింద కారిపోతున్నాయండి వాటర్ మళ్ళీ.
అంగుళన్నరకైతే నాలుగు తిరుగుతాయి.
మామూలుగా మేము ఎకరం చేనుకి రెండు వాళ్ళు పెట్టాం, రెండు వాళ్ళకి ఒక వాళ్ళకి వెళ్తుంది మా నీళ్ళు.
ఎకరం అట్టి తోటకి కాలుకి వెళ్తున్నాయి. మా ఏమన్నా లెంతలో లెంతలు ఎక్కువ ఉంటాయి మళ్ళీ.
అరటి తోట అంటే అది వేరు.
అదే
ఈ అడాప్టర్ టీ మొత్తం కలిపి ఇంచుమించుగా అడుగు పెరుగుద్ది.
గోరు మీద పెట్టేయాలి. అలుగు పట్టుకొచ్చాయా నువ్వు వెళ్ళి అలుగు అలుగు పట్టుకొచ్చేస్తే పై తగిలిచ్చేస్తే
అలుగు ఇక్కడ లేదండి. అలుగులు రెండు ఉప్పలపాటు చేయలేము.
ఎక్కడుందో పట్టుకొచ్చుకోండి, తగిలేస్తే ఎంతసేపు పట్టదు.
అలుగు లే అలుగు లేకపోయినా కనీసం ఏదైనా
అవి మీరు పాతమే లేట్ అవుద్ది.
ఊస ఊస కావాలి.
కొద్దిగా వెడల్పుగా ఉన్న గడపలకైనా పనిచేస్తాయి.
ఇక
ఓసుకి లోతుగా వెళ్ళదు కానీ వెడల్పు రాదుగా. అవి మొదలలో లావుగా ఉన్నాయి కదా.
ఊసే ఉందండి. అలుగులు రెండు ఉప్పలపాటు చేయలేము ఉన్నాయి.
ఇటు ఎక్కడ మా గణపం దొరకదేంటి? వాళ్ళ కట్టుగోర్లు ఉన్నాయి అక్కడ.
జంపర్ ఉన్నది కావాలి గడపలకైనా. ఒక పూట వేసి తీస్తాను. మనం మొదలు భూమి మీద పడితే అది గాలికి ఇటు అటు ఒరిగిపోద్ది. కొంచెం ఒక పూట వేసి దాంట్లో పెడితే బాగుంటుంది. అది మళ్ళీ మళ్ళీ అంటే మళ్ళీ జరిగేదే కాదు.
అండి అలుగు ఏమైనా ఉందా? మామూలు బు అది మొదలు కా మొదలు కావాలండి, పొడితాకే కావాలి. మట్టి అది పొడుతుంగా అండి వదిలేస్తాకి వెనకాల నుంచి కొద్దిగా అంతా వదిలేసి నిలబెడతారండి. లేక జంపర్ పోలుకు ఉందండి సింకలైన్లకండి కర్ర సింకలైన్లు కర్ర నిలబెడతాకి. సర్లేండి. అరే
అది తెలదు
ఇదిగోండి ఇదే షెడ్డు.
చెట్టు అదేనే మనం చూపించిన చూడ పట్టరా రైలే గడపలు కన్నాడా అలుగన్నాడా పట్టరాయలే
గడ్డి కట్టల మీద ఉంది, గడ్డి ఉంది ఇక్కడ. ఇక్కడే అలిగేనండి గడ్డి కట్టలు మీద ఉందట.
ఇటు దారుందా?
మేము ఇటు వెళ్ళిపోవచ్చు, ఎక్కాడు ఆ మూలమే ఎక్కేయచ్చు.
చేతి జాగ్రత్తగా
ఏ మూల మీద?
ఆ మూలమే ఉందిరా దారి, అక్కడ ఎక్కారా?
ఎట్టో ఒకటి వెళ్ళరా, లేదా రోడ్డు తిరిగి వెళ్ళరా పోనీ.
ఆ జీడి తోటలో ఆ జీడి తోటలో మూలమే ఉంది, గడ్డి కట్టల మీద ఉందండి చూడు పాతలుగుదే. లేకపోతే నువ్వు వెళ్ళకపోదురా ఈ వీడియోది, నేను వెళ్తా.
కుర్రోడిది వీడేనా
కొయ్యాలబ్బాయి ఇక్కడ కాదు ఏజెన్సీ. ఈ సంవత్సరం చేసింది చాలదో. కిరీట్ గారు మాకు పట్టుకెళ్ళమన్నా తప్ప రెండో తెస్తే అది
అరే నేను వెళ్తుందా? లేదు
కిరీట్ గారు మామూలు కాదు.
కిరీట్ గారిది అది.
నేను వెళ్తుందా? చాలా నా వీడియో సరిపోద్ది. ఐదు నిమిషాలు వచ్చింది, ఆరు నిమిషాలు
మొత్తం అయ్యేదాకా పట్టుకో. ఆ కుర్రోడికి ఇచ్చే
దానికి పట్టుకో, నేను వెళ్తుందా.
అంత వేగల మీద కూర్చున్నప్పుడు పంపించుకో, ఎందుకైనా మంచిది.
స్టిక్ ఉంటుంది పనిముట్టి ఎవరికైనా ఇచ్చినా అలాగే ఉంటుంది. ఆయనతో లెక్క.
కరెక్ట్గా ఉంటుంది.
ముప్పై ఎకరాల ఆస్తిపరుడు.
అసలు ముప్పై నాలుగు పనిముట్లు ఉందన్న ఉందని అన్నాడు సంతోషం, దానికి పడాలి,
ముప్పై ఐదు నలభై ఐదు ఎకరాలు. అవి అవి పడేలా పెట్టిన ఆయన మంచి కాదు.
లేకపోతే లేదంటాడు అంతే. ఉన్నా లేదంటాడు. ఒకళ్ళ ఒకరికి ఎవడో ఒకరికి తెచ్చాడు. ఆయన ఆయన పత్త అది.
వస్తువు దగ్గర ఎప్పుడు అలాగే ఉండాలి. అలా లేకపోతే వస్తువులు ఉంచలేము.
ఆమె అలాగ ఉంటాను. పాకలో రెండు అలుగులు పెడితే పదిహేను రోజులు వెనక్కి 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 కలిసిన వాళ్ళ కనుక్కుంటే ఇద్దరి దగ్గర బయటకు వచ్చినాయి. సరేలే మరి జాగ్రత్త చేసి ఉంచుతారా ఏం చేస్తారా అబ్బాయి అంటే, ఒకటి పట్టుకొచ్చాం పని ఉండి, ఇంకోటి రైతు దగ్గరే ఉంది, అసలు అది ఉందో మార్చిపోద్దో కూడా తెలవదు.
ఒకటే పట్టుకొచ్చారు, పట్టుకొచ్చాం కూడా.
ఒకటి పట్టుకొచ్చాం మా పని ఉందిలే రెండు రోజులు ఇస్తాంలే అన్నారు తేలిన తర్వాత. సరే జాగ్రత్త చేసి ఉంచండి అని చెప్పొచ్చాను. ఇక్కడ ఉందని వచ్చాను, లేకపోతే పొద్దున్నే మనాలుగా తెచ్చుకున్నాను. ఇక్కడ మళ్ళీ తగిలిచ్చాము అక్కడ గద్దరి గారి గుడి ఎదురా కర్రలు నిలబెట్టి కట్టారు. తర్వాత పాతాలు రా అని చెప్తే ఊ అన్నారు. ఇవాళకి అలాగే ఉన్నాయి అంతే.
అది మీదేనా?
అటు మనం పెట్టిందే.
మీరు పెట్టిందేనండి?
మీరు అక్కడ మన తోటలో వేసిన బీక్కొచ్చి అక్కడ వేసాను ఒకనాడు.
అక్కడ కొబ్బరి తోటలు వేసినాయా? ఏమండి కొబ్బరి తోటలు తీసారండి? మొక్కలు పెరిగిపోయినాయా?
అరటి వేసారు, అరటి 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 డబ్బులు గాలి లాగేస్తున్నా అంటే మొత్తం సరిపోద్దా గమ్మ ఇంకొందా?
సరిపోద్ది
గాలి తీసేసుకుంటాం కదా అదంతా పోకడు పోకడులాగా అయిపోతున్నాం కొంత.
వాటికే కానీ సరిపోద్ది.
కర్రలకే ఇట్లకే వాటికి కప్లింగ్లు చాలా పడుతుంది కదా కప్లింగ్లకి.
అర లీటర్ గమ్మండి.
జాగ్రత్తగా వాడు, జాగ్రత్తగా వాడు. మిగిలితే సరే ఉంది, లేదంటే కూతంత తక్కువైనా మళ్ళీ చచ్చేలా మళ్ళీ వెళ్ళాలి.
ఎలాగో వెళ్ళాలి ఇప్పుడు మళ్ళీ. ఆ గేట్ వాళ్ళు చెప్పలేదంట మొన్న.
గేటు వాళ్ళు అక్కడ పాతవి ఉన్నాయి కోసి పడదాం చేద్దాం కానీ ఇప్పుడు గేటు వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్తుందని కప్లింగ్లు ఎక్స్ట్రా తెమ్మన్నాం అంతే.
పది కప్లింగ్లు
అది చాలా అనుకుంటే కప్లింగ్లకైనా నిలబడాల్సి పది ఆటలు పది ఆటలకే పడతాయి.
పది చాలవా? మూడే వేయమన్నాడుగా, మూడో నాలుగో కప్లింగ్లు.
అంటే
ఆయన మూడో నాలుగు వేయమన్నాడు సీను గారు, ఆయన ఏమో పది వేసాడు.
ఎంత సరిపో ఎంత ఎంతో సరిపోతాయా? నేను పది చెప్పాను, పది పైన ఏమాను. అవన్నీ ముక్కలేగా, మరీ గజం ముక్కలు మానేసి పెద్ద పెద్ద ముక్కల కల్లా జాయింట్లు అయితేనే కానీ లైన్ పూర్తి అవ్వదని కూడా చెప్పాను నేను.
నాలుగు ఐదు ఏడు తొమ్మిది పది పదకొండు పన్నెండు.
ఎక్కువ ఉన్నాయి పట్టుకెళ్తాను కాదు, ఎక్కువ ఉన్నాయి వెనక పట్టుకెళ్ళిపోతారులే అని కూడా చెప్పాను నేను. మరి మాట చెప్పుకుంటాను కూడా వాళ్ళకి ఇది అయితే నేను మనం ఏం చేస్తాం.
పోర్చీలు ఇచ్చారండి చక్కగా. నేల పోర్చీలు ఇచ్చారు ఆయన కూడా అలాగే.
ఇవన్నీ పదిహేనా? చాలా అనుకుంటా పదిహేను.
చూద్దాం, పది పైపులే కదండి పట్టింది లైన్కి వచ్చి.
అవేనా?
పైపుని నరక కాకుండా పైపుని పాతి చేస్తే సరిపోతుంది.
ఆగు ఆగు,
పైపుని నరకేసాం, పైపుని పాతి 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 తగ్గించేస్తే ఇరవై ఒకటి సరిపోతుంది.
ఇరవై ఒకటి కన్నా పట్టదండి అసలు. పద్నాలుగు పైపులు లెక్కేసాను నేను, లెక్కేయటం కానీ అదే తేడా వచ్చింది. ఇది లెక్కేస్తే ఎనభై ఎనిమిది గజాలు అంత వచ్చింది. ఇక్కడ చూస్తే ఇప్పుడు అంత రాలేదు.
అక్కడ అక్కడ నేను ఎక్కించుకుంటా వచ్చేస్తాను కానీ దేని దానికే ఇక్కడ ఎక్కి మాకు తమ్ముడు. అయ్యే ఎక్కడ దాన్ని అక్కడ నువ్వు కప్లింగ్ ఎక్కించేస్తే నేను నువ్వు కప్లింగ్ ఎక్కించేస్తే నేను పైన తోసుకుంటూ వస్తాను, ఇటు కరగట్టుకుంటూ వచ్చేస్తాను.
అవును, ఇలా పెట్టి టీకి ఎక్కిచ్చేద్దాం, అక్కడ పైప్కి ఎక్కిచ్చేద్దాం కదా.
అయ్యే బెండ్లు గట్రా పైపు ఇటు తిరిగినా అటు తిరిగినా కోసేటప్పుడు మళ్ళీ తిరుగుతాయి కదా.
తిరగటాలే ఉండవని, తిరిగేదే ఉంటుంది ఇందులో. కింద తొడిగేది మన టీ ఒకటే కదా,
రెండు వందల ఎనిమిది రూపాయలు అన్న ఇది గన్న.
అంత ఉండదు, రేట్ వేస్తాడు అంతే. దాని మీద ఒక యాభై అంత తగ్గిద్ది.
జూలై నెల రెండు మూడు ఉన్నాయా? పైప్ లైన్కి ఎన్ని గన్నలు అన్న?
రెండు పైపులు గాను
రెండిట్లకు ఒకటి చేయడం చిన్నగా ఉంటుంది. రెండిట్లకు ఒకటైతే లాంగ్ అయిపోతాను.
ఎందుకు అవుద్దండి? రెండింటికి ఒకటి అంటే ఎలా ఎక్కేశారు మీరు? రెండు పైపుల మధ్యన ఒక గన్నం, ఇటు పైపుకి ఇటు పైపుకి ఆరేసి గజాలే కదా, ఆరు గజాలకు ఒక గన్నం వస్తుంది రెండు పైపులు కొట్టు అంటే. మీరు అన్నదైతే మూడు పైపులు కూడా వస్తాయి పైపున్నారంటే.
నేను వేసినప్పుడు ఏం చేసానంటే లెంత్ దగ్గరికి వేసి గనలు అడంగా వేసేవాడిని.
అంటే తడిసిన దాంట్లోనే తడిసిన దాంట్లోనే తడిసిపోద్ది అది.
మూడు వందలు కప్లింగ్ తెమ్మన్నా తెచ్చావా?
ఈ కప్లింగ్లు కాదా?
అయ్యా మూడు అంగుళాలు.
ఒకటి రెండు మూడు ఎక్కడ?
అక్కడ ఆరు ఉన్నాయి. ఆటోలో పై కప్లింగ్లు కింద లేదేంటి? అయ్యే ఆరు కప్లింగ్లు.
ఫస్ట్ దీని.